శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
అంటే ఎంత చిత్రంగా ఉంటుందంటే ఈశ్వరుడికి సలహా చెప్తారు వాళ్ళు. అమ్మవారు చెప్పడంలో రహస్యం ఏమిటో తెలుసా అండి? ఇది సర్వస్వ శరణాగతి. కాబట్టి మనస్సు అనేది ఎప్పుడు ఒక గుణంతో ఉండదు. తమోగుణ రజోగుణ సత్వగుణాలు మారి మారి ఉద్భుతమవుతూ ఉంటాయి. నా యందు సత్వగుణం ఉన్నప్పుడు ఆ చిన్న లక్షణాన్ని ఆసరా చేసుకుని ఎప్పుడూ నేను ప్రశాంతంగా ఈశ్వరుడి గురించి వింటూ ఉండగా ఆలోచిస్తుండగా చాలు ఈ పుణ్యం అని ఈ పుణ్యాన్ని అడ్డుపెట్టి నన్ను నువ్వు తీసుకెళ్ళిపో. కేదారాది సమస్త తీర్థములు కోర్కెం చూడబో నీటికిన్ కాదా ముంగిలి వారణాసి కడపే కైలాస శైలంబు నీ పదధ్యానము సంభవించినప్పుడే అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులు కార్యలోకుల కటా శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఎంత గొప్ప మాట అండి నిజంగా. కేదారాది సమస్త తీర్థములు కోర్కెం చూడబో నీటికిన్, ఎందుకురా కేదారాది తీర్థాలకు పారిపోతారు? నిజంగా నువ్వు ఇక్కడే ఈశ్వరుణ్ణి నమ్మితే సమస్త క్షేత్రములు నీ ముంగిట ఉన్నాయి, నువ్వే త్రివేణీ సంగమం అయిపోయావు ఆ ఈశ్వరారాధన చేత. అందుకని నువ్వు ఆ స్థితిని పొందాలి. నువ్వు తీర్థాల వెంట తిరిగితే నీకు ఎప్పటికి వస్తుంది ఆ స్థితి అని అడిగినట్టు అమ్మవారు నాయందు చిన్న సత్వగుణం ఉన్నప్పుడు దాన్ని అడ్డుపెట్టి నన్ను తీసుకెళ్ళవయ్యా, అప్పుడు మిగిలినటువంటి ఆసురీ లక్షణములు కొంచెం అణిగి ఉంటాయిగా. ఏ పురాణం వింటున్నప్పుడో ఏ గుళ్ళో ఉంటున్నప్పుడో భగవంతుడి మీద మనస్సు నిశ్చలంగా ఉంటుంది కదా, అప్పుడు రజోగుణ తమోగుణ ప్రకోపం తక్కువగా ఉంటుంది కదా, అప్పుడు నన్ను అమాంతం తీసుకెళ్ళిపో అని తల్లి ఆ శరణాగతిలో ఈశ్వరుణ్ణి తొందరగా చేరుకోవాలన్న తాపత్రయంలో తనకి ఉండిపోయిన చిన్న మంచితనం ఏదో దాన్ని అడ్డుపెట్టి దానితో తీసుకెళ్ళమని ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి విజ్ఞాపన చేసుకుంటోంది. నిన్న మీకు చెప్పాను, శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభ కల్వబోధన మహాకాళేషు పూజింతునో నా శీలం వణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నాదింత చిన్న పుణ్యం ఉంటే నీకు ఎవరడ్డొచ్చారు? అమ్మో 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 వాడు ఎంత పుణ్యం చేశాడో ఎంత పుణ్యం చేశాడో అని నన్ను తీసుకెళ్ళిపో. అదేమిటయ్యా వాడు ఎంత పుణ్యం చేశాడో నేను ఎవడన్నా ఎక్కడుగుతాడా? ఎవడికి తెలియదు. అమ్మో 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 ఎంత పుణ్యాత్ముడో అను అంటే ఓహో ఆయన ఏదో చేశాడులా ఉంది, ఈయనకి తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది అనుకుంటారు, పట్టుకుపో అంటాడు. అలా రుక్మిణీదేవి ఎంత గంభీరమైన మాట చెప్పిందో చూడండి. ఇప్పుడు అలాంటి పుణ్యం ఏముంది నీకు మనస్సులో? ఎప్పుడైనా అసలు నా గురించి ఏమైనా నువ్వు నీకు అలాంటి భక్తి ఉందా? ఉంటే పోనీ నేను అలాంటి పుణ్యం అడ్డు పెట్టుకుని వస్తాను, అలాంటిది నీకేముందో కోరిక నాకు చెప్పు అంటాడేమోనని ప్రాణేశ నీమంచు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల భువనమోహన నిన్ను పొడగానగానేని చక్షురింద్రియముల సత్వమేల నీరజాతనయన నీవనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల, దయిత నీయధరామృతంబానగాలేని ఈ జన్మకు చరితార్థమేల, పురుషరత్నమ నిన్ను భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల, నీరజాతనయన నీవనమాలిక గంధమబ్బలేని ఘ్రాణమేల, ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేల వేయి జన్మములకు. ఇది నాకున్న అర్హత అన్నాడు. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల. నేను నాకున్న పుణ్యం ఏమిటో తెలుసా? నేనేం చేశానని అడక్కు, నాకు ఏ ఎలా ఉండాలనుకుంటున్నానో విను, ఇది నాకున్న పుణ్యం ఏమిటో తెలుసా? ప్రాణేశ, ప్రాణమునకు ఈశ్వరుడా, ప్రాణసమానుడా, నాకున్న కోరిక నీ నీ గురించి వినలేని, నీ మాటలు వినలేని ఈ చెవులు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత. శిశుపాలుడు నీ గురించి మాట్లాడ్డావు, నీకు శత్రువు, నాకందుకు ఆయన భర్తృత్వం అక్కర్లేదు. నిన్ను చూడ్డానికి పనికిరాని ఈ కళ్ళు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, నాకు నిన్ను చూడాలని ఉంటుంది ఎప్పుడు. కాబట్టి దయిత నీయధరామృతం బానగాలేని జిహ్మకు పలరుచి సిద్ధియేలా, నాకు ఎప్పుడూ కూడా నీ అధరామృత పానం చెయ్యాలని ఉంటుంది. అంటే ఏమంటే మరి అందరికీ అలా ఎలా కుదురుతుందండి అని మీరు నన్ను అడగచ్చు. ఈశ్వరుడికి మీరు ఏది తిన్నా నివేదన చేసి తింటే అది మీ ఈశ్వరుడు ఉచ్ఛిష్టమే కదండి. అప్పుడు మీరు అధరామృత పానం చేయట్లేదు. కాబట్టి ఏది తిన్నా నేను తింటున్నానని కాకుండా ఇది ఈశ్వరానుగ్రహంగా తింటున్నానని ప్రసాద బుద్ధితో తినడం. దయిత నీయధరామృతం బాలగాలేని జిహ్మకు పలరుచి సిద్ధియేలా, పురుషరత్నమ నిన్ను భోగింపగాలేని తలు తనులత వలని సౌందర్యమేలా. నీ భోగమందనటువంటి ఈ తనులత వలని సౌందర్యమేలా. నీ భోగమందడం అంటే ఈశ్వరుడు యొక్క సేవ చేయనటువంటి శరీరం. మీరు చూడండి, ఒక పల్లకీ సేవ జరుగుతుంటుంది. ఒక పల్లకీ సేవ జరుగుతుంటే ఆర్తి ఉండాలి, నా మూపురం మీద ఈశ్వరుణ్ణి వహించాలి నేను అని. మీరు చేశారా చెయ్యలేదా ఈశ్వరుడు చూడండి, మీరు చెయ్యాలన్న ఆర్తి చూసి ఆయన ఎక్కువ మార్కులు వేస్తాడు. పసుపు కొమ్ములు దంపాలని ఆర్తి పడిపోయి లైన్లోకి వెళ్ళి నిలబడి, ఇంతమంది దంపడం కుదరదమ్మా వెళ్ళి కూర్చోండి అంటే, అయ్యో నాకు దక్కలేదే అని మనస్సులోనే ఆ పసుపు కొమ్ములు దంపుకున్న స్త్రీ ఉందే, ఆవిడికి ఎక్కువ మార్కులు పడతాయి. రుక్మిణీ కళ్యాణం చెప్తున్నవాడు అలా చెప్పకపోతే వాడు అబద్ధాలు చెప్తున్నట్టు. రుక్మిణీదేవి చెప్తోంది ఈ మాట. ఏమని చెప్తోంది? పురుషరత్నమ నిన్ను భోగింపగాలేని తలునత వలది సౌందర్యమేల, నీరజాతనయన నీవనమాలిక గంధమబ్బలేని ఘ్రాణమేల. ఇంద్రియాలు ఇలా ఉండాలని ఈవిడు కోరుకుంటోంది, ఇంద్రియాలు చై చైద్యుడికి లొంగి ఉండాలని రుక్మి కోరుకుంటున్నాడు. ఇది తేడా. కాబట్టి నాకేం కోరికుంది? నిరంతరము నిన్ను గాఢాలింగనం చేసుకుని నీ మెడలో ఉన్నటువంటి వనమాల వాసన చూడాలని నాకు కోరిక.
ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేలవే ఈ జన్మములకు. ఎన్ని జన్మలెత్తితే ఎందుకు, ఎంత పెద్ద పెద్ద శరీరాలు వస్తే ఎందుకు, నీ సేవ చేయనప్పుడు దిక్కుమాల శరీరం ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత. అందుకని నాకు నీ సేవ చెయ్యాలనుంది. ఎనీ గుణంబులు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏనీ శుభాకారమిక్షింప కన్నులక కిలార్థ సంపదల్ కలుగుచుండు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో చింతింప బంధసంతతులు వాయు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, అట్టి నీయందు నా చిత్త మనవరతము నచ్చియున్నది నియాననలేదు, కరుణ చూడుము కంసారి కలువిదారి శ్రీయుతాకార మననీ చిత్తచోర. తల్లంటుంది, అలా అనుభవించాలి, అలా పూలదండ వాసన చూడాలి, అలా నా ఉచ్చిష్టం తినాలని నీకెందుకు కోరిక అంటావేమో. ఎనీ గుణంబులు కర్ణేంద్రియములు శోకదేహతాపంబులు తీరిపోవు. లేఖలో దీన్ని మొదటి పద్యంగా రాస్తుంటారు. ఎనీ గుణంబులు కర్ణేంద్రియములు శోకదేహతాపంబులు తీరిపోవు. ఈశ్వర, నీ గుణములను వింటుంటే సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో రథభువి శివానందలహరి అంటారు జగద్గురువులైన శంకర భగవత్పాదులు. ఈశ్వరుడి కథలు వింటుంటే సంసారములో తిరిగి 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 ఏర్పడినటువంటి తాపము ఉపశాంతి పొంది మనస్సు చల్లపడి హాయిగా ఉంటుంది. అందుకని ఈశ్వర, ఎనీ గుణంబులు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకకిలార్థ సంపదల్ కలుగుచుండు. ఒక్కసారి ఆ వెంకటాచల ప్రభువు ముందుకెళ్ళి నిలబడి ఆపాదమస్తకం ఆయన పాదముల మీదున్న తొడుగులు, ఆయన కట్టుకున్నటువంటి పెద్ద జరీ అంచు పంచ, ఆ వేసుకున్నటువంటి పెద్ద సాలగ్రామాల మాల, దాని మించి వ్రేలాడుతున్నటువంటి పుష్పమాలలు, బలిష్టమైనటువంటి తొడలు, ఆ నందక ఖడ్గం, బయటికి కనపడేటటువంటి పిడి, ఆ మోకాళ్ల మీద పెట్టుకున్నటువంటి మంజీరములు, పాదములకు పెట్టుకున్నటువంటి కడియాలు, నడువుకు పెట్టుకున్నటువంటి గజ్జల వడ్డాణం, దానికి ఉన్నటువంటి చిరుగంటలు, సన్నటి నడుము, చక్కటి నాభి, కొద్దిగా ఇలా పక్కకి వంగి విశాలమైన వక్షస్థలము, ఇటు శ్రీదేవి భూదేవి వాళ్ళకి చుట్టినటువంటి కనకాంబరాల మాలలు, బలిష్టమైన భుజమూపురములు, ఈ కుడి చేతిలో చక్రం, ఎడం చేతిలో శంఖం, ఆ వెనకాతల ఆ శంఖ చక్ర గదా పద్మములను పట్టుకుని చతుర్భుజుడై ఇలా ఒక చెయ్యి ఇలా కుడి చెయ్యేమో తన పాదములు చూపిస్తుంటే, ఎడం చెయ్యి నడుం మీద పెట్టుకుంటే ఎవరు నా పాదములు నమ్ముతున్నారో వాళ్ళకి సంసారము నడుం వరకే వస్తుందని సంకేతిస్తుంటే, చక్కగా మూడు మడతలు పడినటువంటి కంభుకంఠుడై ఆ కంఠం, ఓ చిన్ని గడ్డం, దానికి గంధపు ముద్ద, చిన్ని పెదివి, సున్నా చుట్టినట్టు నోరు, దాని మీద సంపంగి మొగ్గ లాంటి ముక్కు, ఇంతంత ఊర్ధ్వపుండ్రాలు, దాని మీద వజ్ర వైఢూర్య మరకత మాణిక్యములతో రూపొందింపబడినటువంటి పెద్ద కిరీటం, దాని మించి ఇలా భుజముల మించి వ్రేలాడుతున్నటువంటి తోమాల. ఆ స్వామిని ఆపాదమస్తకం ఒక్కసారి ఇలా చూసి ఇలా తిరిగి వెళ్ళాలని మర్చిపోయి తోసేస్తుంటే నడవండి నడవండి అంటుంటే ఒక పక్క తోసేస్తున్నా పక్కవాడి మీద పడతానులే కింద పండని ఇలా ఇలా పడిపోతూ గోవిందా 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 అని చూడ్డంలో నా కన్నులు ఎంత ఆనందం పొందుతున్నాయి స్వామి. ఆనాడు నిన్ను చూడ్డంలో నా కన్నులు అఖిలార్థ సంపదల్ కలుగుచుండు. లేనినాడు ఆ కళ్ళుంటే ఎంత, ఊడిపోతే ఎంత. కాబట్టి అఖిలార్థ సంపదల్ కలుగుచుండు ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో చింతింప బధ సంతతులు వాయు. ఏనాడు నీ నామాన్ని నేను ప్రేమతో పిలుస్తున్నానో ఆనాడు ఒక్కసారి రామా అని పిలిచినంత మాత్రం చేత అగ్నిబీజ అమృత బీజ అనుసంధానము కావడం చేత నాలో ఉన్న పాపరాశిని దగ్ధము చేయగలిగినటువంటి నీ నామమును ప్రేమగా పిలిస్తే సంసార పాశములు తెగిపోయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇయ్యగలిగినటువంటి నీ నామాన్ని పలకగలిగిన నాడు నా నోరు నోరు ఆనాడు అది వైభవాన్ని పొందుతోంది. కాబట్టి ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో చింతింప బంధ సంతతులు వాయు. పైకి చెప్పాలని కూడా అనలేదు ఆవిడ, లోపల చింతిస్తే చాలయ్యా. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందకలుగు. ఎంత గొప్ప మాట వేసేశారండి పోతన గారు. ఎవడికి కావాలండి భువనోన్నతత్వం? ఇంద్రబలం ఎవడికి కావాలి? మొన్నటి రోజున చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి అడిగాడు, ఎవడికి కావాలయా? అహోభాగ్యం అహోభాగ్యం నందగోప ప్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. సనాతనమైన పరబ్రహ్మము గోపాల బాలులతో కలిసి ఆడుకుంటోంది. ఎలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్ని లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయన్ చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు ఈ వ్రేలం దొక్కని పాదరేణువులపై వేష్టించినం చాలదే అన్నాడు. నాకు అక్కర్లా బ్రహ్మ పదవి, ఒక గోపాల బాలుడి కాళ్లకున్నటువంటి ధూళి తీసి నా కిరీటాల మీద వేసుకుంటాను, నాకు అవకాశం ఇచ్చాలన్నాడు. అందుకని ఐశ్వర్యమా ఈశ్వరుడా అంటే ఐశ్వర్యం నిన్ను అడ్డగలదా? ఐశ్వర్యం నిన్ను రక్షించగలదా? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడపెట్టిన సొమ్ము కుడువలేడు. పుందుగా మరుగైన భూమిలోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో. తేనె జుంటీగలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నృసింహ. కాబట్టి ఇలా పెట్టగలిగినటువంటి ఔదార్యం కావాలి ఈశ్వరా నాకు అని అమ్మవారు అంటోంది. ఏనీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలగు అట్టి నెయ్యందు నాచిత్త మనవరతము నచ్చి.
ఉన్నది నీయాననలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతామ శ్రీయుతాకార మానినీ చిత్తచోర. రాసలీలలో విన్నారు కదా, ఆడవాళ్ల హృదయాల్ని దొంగిలించడం అంటే ఏమిటో. పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాగ్నేయం విశ్వాత్మానం పరాయణం. ఆయనే తెలుసుకోబడుతున్నవాడు, మొత్తం అందరూ స్త్రీలే, పొందబడుతున్నవాడు ఆయన ఒక్కడే, ఆయనే పతి. మిగిలిన వాళ్ళందరూ ఆధ్యాత్మికత యందు సతులే. కాబట్టి ఈశ్వర నిన్ను చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున ఈ దురాత్ముడు చైద్యుడు నీ పదంబుజజ్జాయినైన నన్ను వడిదాకుని పోయెదుతునున్నవాడు అధమాధముండు ఎరుగడు అద్భుతమైన భవత్ప్రతాపము. ఎంత గొప్ప శరణాగతి చేసిందండి ఆవిడంటుంది. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, నువ్వు పురుష సింహానివి, గోమాయువు కోరు చందమున సింహము తినవలసినటువంటి పదార్థాన్ని ఒక నక్క తిందామనుకుంటే సింహం ఎలా చీల్చేస్తుందో అలా నీకు చెందవలసిన నన్ను శిశుపాలుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి అధమాధముండు వాడెవరు నన్ను వివాహం చేసుకోవడానికి? కాబట్టి ఈశ్వర నువ్వొచ్చి నీ ప్రతాపం ఏమిటో చూపించాలి, ఆ శిశుపాలుణ్ణి పరిమార్చాలి, నన్ను నువ్వు చేపట్టాలి, ఇది నా ప్రార్థన. అంటే రుక్మిణి ఏ మూడ్లో రాశావో ఇంత మంచి పద్యాలు రాసేసావు, కానీ ఒకవేళ నేను రాకపోతే ఏం చేస్తావు? నీ రాసావు బాగానే ఉంది, ఒకవేళ నేను రాను, అలా రానండి తప్పు, అలా ఆడపిల్ల ఉత్తరం రాయడం ఏమిటి అన్నాను, ఏం చేస్తావు అంటావేమో. ఘనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాద యవ్వని పాదాంబుజతోయమందుమునుగన్ వంచింతురో అట్టిని అనుకంపన్ విలసింపలేని వ్రతచర్యన్ వంద జన్మంబులన్ నిన్నే చింతించుచు ప్రాణముల్ విడచదన్ నిక్కంబు ప్రాణేశ్వర. ఇది ధృతి అమ్మవారు. ఆవిడంది ఘనుల ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాద యవ్వని పాదాంబుజతోయమందుమునుగన్ వాంఛింతురో, నీ పాదములను నుండి స్రవించేటటువంటి ఆకాశగంగ యందు మునుక వెయ్యాలని కోరుకునేటటువంటి మహాపురుషులలా ఒక రుద్రుడిలా ఈశ్వర నేను కూడా ఏమవుతానో తెలుసా, ఈ జన్మకే కాదు నూరు జన్మలైనా సరే పొందితే నిన్ను పొందుతాను, పొందకపోతే ఆత్మహత్య చేసుకుంటాననుకోకు. మనకి రుక్మిణీ కళ్యాణం భిక్ష పెట్టింది. ఆత్మహత్య చేసుకోను, వ్రతచర్యన్ వంద జన్మంబులన్ నీకోసమే వ్రతాలు చేస్తాను, ఎందుకు కట్టుబడవు? ఆనాడు పృశ్నిగర్భుడు పృశ్ని సుతపుడు చేస్తే లొంగల మూడు జన్మలెత్తలా, అజాయమానో బహుధా విజాయతే అంటోది శృతి. జన్మనెత్తని వాడివి జన్మనెత్తలా? అలా నేను వ్రతములు చేస్తూ నూరు జన్మలు శరీరం వదిలేస్తాను తప్ప అన్యులను మాత్రం భర్తగా అంగీకరించను, అయితే నువ్వే నాకు భర్త. ఈ పద్యాలు చదివారటండి స్వామి. చదివి ఆ లేఖ చుట్టేసి వెంటనే అన్నారు అగ్నిజ్యోత నుండి చూసి, ఈ పిల్ల నాకు రాయడం కాదు, ఈ పిల్ల గురించి నేను ఎప్పుడో విని రాత్రులందు నిద్రపోగొట్టుకుంటున్నాను, రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాలని. యథార్థంగా నేను ఏవీ లేనివి కల్పించి చెప్పను. భాగవతంలో కావాలంటే మీరు ఇంటికెళ్ళి దశమస్కందంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో ఈ మాట ఉందో లేదో చూడండి.
ఎందుకని మీకు పది మాటలు చెప్పాను ఈ మాట. జ్యోతిర్లింగము అంటే చీకటిని పోగొట్టున్నది. చీ రాత్రి నిద్ర లేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? ఈశ్వరుడి దృష్టిలో ఎవరు తనని పొందాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళ అజ్ఞానమును తీసి తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ, వాళ్ళని తాను పొందడానికి మహానుభావుడు ఆర్తి చెందిపోతూ ఉంటాడు. అందుచేత నేను ఎంత తొందరగా వద్దామా అని నేను అనుకుంటున్నానన్నారు. అంటే ఇక్కడే పోతన గారికి గురువు అంటే ఎంత ప్రేమో మనకు అర్థమవుతుంది. సుబ్రహ్మణ్య శర్మ గారు తరచు నాతో అంటుంటారు, పది పదిహేను రోజులకు ఒకసారి నియమంగా పెట్టుకుని కృష్ణావధానుల గారి దగ్గరికి వెడుతుంటాను కోటేశ్వరారు, నా కష్టం సుఖం యోగక్షేమం ఆయనకి చెప్పుకుంటాను, వారు ఒక్కసారి శుభం భూయాత్ అంటే సంతోషంగా వచ్చేస్తాను. అటువంటి గురువు నాకు దొరుకుతారా అంటారు. వారి గురుభక్తికే నేను అంత కట్టుబడిపోతాను, అంత ఇష్టం నాకు ఆయన అంటే. కాబట్టి ఎంత మంచి మాట అంటుందో చూడండి ఆ రుక్మిణీదేవి. ఆ వచ్చినటువంటి అగ్నిజ్యోతనుడు అన్నాడు, ఆయలనాగ మీకు తగు ఆయంగనకుంతగు నీవు మా ఉపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు జప్యములేల నీవు నీ తోయము వారి కూడుకొని తోయరుహానన తెత్తు కాని విచ్చేయము శత్రుల నురుము చేయుము చేయుము శోభనంబిలన్ అన్నాడు ఆయన. అండంలో చూడండి, ఆయలనాగ నీకు తగు, ఆ అమ్మాయి నీకు తగింది, ఆయలనాగ నీకు తగు ఆ అంగనకుం తగు నీవు, ఆమెకి నీవు తగిన వాడివి, మీ ఇద్దరూ ఒకరికొకళ్ళు తగిన వాళ్ళు అయితే పెళ్ళిళ్ళు అయిపోతాయి ఏమిటి? మా ఉపాధ్యాయుల యాన పెండ్లియగు, మేము గురువులం అగ్నిజ్యోతనుణ్ణి. అగ్నిజ్యోతనుడు అంటే అగ్ని అంటే స్వయం ప్రకాశకం, దగ్ధం చేసేస్తుంది అజ్ఞానాన్ని. అటువంటి గురువు, అటువంటి భగవంతుణ్ణి ద్యోతకము చూపించేవాడు గురువు. ఈశ్వర దర్శనాభిలాషి అయిన వాణ్ణి భగవంతుడి వైపుకి తీసుకెడతాడు. ఆచార్యో వేద సంపన్న విష్ణుభక్తో విమత్సర మంత్రజ్ఞో మంత్రభక్తశ్చ సదా మంత్రాశ్రయశుచి గురుభక్తి సమాయుక్త పురాణజ్ఞో విశేషత ఏవం లక్షణ సంపన్న గురురుత్యభిధీయతే. ఉకారశ్చంధకారశ్చ రుకారస్త నిరోధకృత అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే. అజ్ఞానమును తొలగతోసి జ్ఞానము వైపుకి నడిపించగలిగినటువంటి సమర్థుడు గురువు. కాబట్టి ఆయన అంటున్నారు, మా ఉపాధ్యాయుల యాన పెండ్లియగు, మేము గురువులం ఆశీర్వచనం చేస్తున్నాం, మీ ఇద్దరికి వివాహం అవుతుంది, ఇంకా ఎందుకయ్యా ఆలస్యం? తోయము వారు కూడుకొని తోయరుహానన తెత్తు కాని విచ్చేయుము శత్రులను నురుము చేయుము చేయుము శోభనంబిలన్. ఈ లోకంలో ఒక గొప్ప సంప్రదాయాన్ని నిలబెట్టు. శరణాగతి చేసిన వారిని ఈశ్వరుడు రక్షించాడు, ఒక ధైర్యం నిలబడాలి. కాబట్టి కృష్ణ బయలుదేరి వచ్చేసేయను. ఈ మాట వినగానే అన్నగారికి చెప్పలేదండి కృష్ణుడు. వెంటనే దారుకుణ్ణి పిలిచాడు. మనస్ఫూర్తిగా పిలిచిన వాడి కోసం పరిగెత్తడానికి పరమాత్మ ఎంత సిద్ధంగా ఉంటారో చూడండి. దారుకుణ్ణి పిలిచి రథం సిద్ధం చేయమన్నారు. అగ్నిజ్యోతనుడితో కలిసి ఎక్కి కూర్చుని వచ్చేస్తున్నారు గబగబా. ఎక్కడికి వెళ్ళాడు తమ్ముడని అడిగాడు బలరాముడు. ఆ విదర్భ రాజ్యానికి వెళ్ళాడు, కుండిన నగరానికి రుక్మిణీదేవిని రాక్షస వివాహంలో తీసుకురావడానికి అన్నారు. అన్నగారి ప్రేమ అన్నగారిది. అయ్యో తమ్ముడు ఒక్కడే వెళ్ళాడని సైన్యాన్నంతటినీ తీసుకుని బలరాముడు బయలుదేరాడు వెనకాతల. ఈయన మహానుభావుడు కృష్ణ పరమాత్మ ఆ కుండిన నగరంలో వీధుల్లో తిరుగుతున్నారట. తిరుగుతుంటే వాళ్ళు చూసి అనుకుంటారు, ఏమి అందగాడ్రా మహానుభావుడు, ఆ నెమలి పింఛం, ఆ జుట్టు, ఆ కిరీటం, ఆ ముక్కు, ఆ నోరు, ఆ గడ్డం, కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుంకరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణీం. అంతటి అందగాడు కదా స్వామి. అందుకని ఆయన్ని చూసి ఎంత అందంగా ఉన్నాడు అని నిజంగా ఈ వీళ్ళిద్దరికే వివాహం జరగాలి జరిగితే అని పొంగిపోతున్న సమయంలో లోపల పాపం రుక్మిణీదేవి కంగారు పడుతోంది. నిజంగా అసలు నాకు వివాహం జరుగుతుందా, ఈ అగ్నిద్యోతనుడు వెళ్ళాడా? పూర్వకాలంలోనండి రుక్మిణీ కళ్యాణంలో పద్యాలు ఎవరైనా చదివితే అందరి నోళ్ళు కదులుతూ కనపడేవి. ఎందుకని ఆంధ్రదేశంలో ఆ పద్యాలు తెలియనటువంటి వాళ్ళు లేరు, ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఈ సభలో ఆ పద్యాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎందుకు కదపట్లేదు అంటారేమో ఒక మర్యాదకి, అయ్యో మనం ఎందుకు అలా వెంటపడినట్టు అని కదపట్లేదు. కానీ నాకు తెలుసు ఈ సభలో చాలామందికి ఆ పద్యాలు వచ్చినవే. కాబట్టి ఘనుడాభూసురుడేగెనో నడుమ మార్గాశ్రాంతుడై చిక్కెనో విని కృష్ణుండిది తప్పుగా తలచనో విచ్చేశనో ఈశ్వరుండనుకూలింప తలంచునో తలపడో ఆర్యామహాదేవియున్ నను రక్షింప నిరుంగునో ఎరగదో నా భాగ్యమిట్లున్నదో. ఆ వెళ్ళినటువంటి వాడు మహానుభావుడు ఘనుడా భూసురుడేగెనో, వెళ్ళాడో లేదో అగ్నిజ్యోతనుడు, మార్గమధ్యంలో ఏమైనా ప్రయాణపు బడలికని పొందాడో, ఒకవేళ నిజంగా అంతఃపురంలోకి వెళ్ళి కృష్ణ పరమాత్మకి నేను రచించినటువంటి లేఖని ఇచ్చినప్పటికీ ఆడపిల్ల ఇలా రాయడం ఏమిటి ధూర్తతనంతో రానన్నాడో, నా భాగ్యం ఎట్లున్నదో, నేను కృష్ణుణ్ణి పొందగలనో పొందలేనో అని ఆవిడ వ్యాకులత చెందుతోంది. వీళ్ళనుకుంటున్నారు ఊళ్ళో.